సిస్టర్, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, చాలా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా చాలా బాగున్నాను.
అందరికీ నమస్కారం అండి.
ఓకే.
అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని అనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నానండి.
మన కలెక్షన్ ఏంటి, మనం ఎక్కడున్నాం, మన ఛానల్లో ఎన్నో వీడియో, ఈ డీటెయిల్స్ అన్ని మీరు ఫస్ట్ అయితే మాకు ఇచ్చేసేయాలి.
ఓకే అండి, మన ఛానల్ ఎస్ఆర్ కలెక్షన్ అండి. ఇది నాది మూడో వీడియో అన్నమాట. లాస్ట్ 2 వీడియోస్ కూడా మన లేడీస్ చాలా అంటే చాలా రెస్పాన్స్ ఇచ్చారు.
ఓకే.
నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎస్పెషల్ గా మనం leggings గురించి ఫస్ట్ స్టార్టింగ్ లో ఒక వీడియో చేశాం కదా, నెక్స్ట్ టైం కూడా వీడియో చేశాను నేను.
అవును.
రెండింటికి నాకు చాలా అంటే చాలా రెస్పాన్స్ వచ్చిందండి leggings లోని. చాలా మంది కూడా అక్క ఐటమ్ అయితే చాలా బాగుంది, కలెక్షన్ కూడా చాలా చాలా బాగుంది, leggings కూడా మాకు చాలా అంటే చాలా బెనిఫిట్ గా ఉంది, సో క్లాత్ కూడా చాలా బాగుంది, బ్రాండెడ్ ఐటమ్, రీజనబుల్ రేట్ కూడా మీరు ఇచ్చారు.
సో ప్రైస్ కూడా రీజనబుల్ అని చెప్పేసి 2 వీడియోస్లో చాలా మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది.
సో ఈ వీడియోలో కూడా అదే యాంకిల్ అదే ఆఫర్ లోని నేను మెన్షన్ చేస్తున్నాను అనమాట మన Ladies కోసము.
Okay, done. Sure sure.
So దీంట్లో ఏంటంటే మనకి L, XL, XXL 3 sizes వస్తున్నాయి మనకి ఇప్పుడు. 26 కలర్స్ కూడా మనకి అవైలబుల్ అనమాట.
ఓకే ఓకే.
మంచిగా
మొత్తం మనకి వచ్చేసరికి 26 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. And L size, XL size, 2XL సైజెస్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఎస్ఆర్ కలెక్షన్ Guntur అండ్ హౌస్లో కలెక్షన్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు సిస్టర్ వచ్చేసరికి. అండ్ మనకి Nehru Nagar first line, Nehru Nagar first line అమ్మవారి టెంపుల్ దగ్గర అనమాట. ఓకే, ఇంకా డీటెయిల్స్ చెప్పండి.
దీంట్లో మనకి బ్లాక్, వైట్, గోల్డ్ అన్నమాట.
ఓకే.
మెయిన్ కలర్స్ ఇవి కదా.
అవును.
సో ఇవి కాకుండా ఇంకో కలర్స్ మనకి ఇట్లా వస్తాయి అనమాట. 26 కలర్స్ all over Rama green,
ఆల్ are మనకి 20 లైట్ చిలక పచ్చ అండ్ మనకి వచ్చి Rama green, grey colour, okay, off white,
off white, yellow, lemon yellow, peach colour, red, tomato colour, Rani colour.
కనకాంబరం షేడు,
యాక్చువల్గా ఈ రాణి కలర్ ఏంటంటే పట్టు రాణి అనమాట. ఇది రాణిలో మనకి 2 టైప్స్ ఉంటాయి అనమాట. ఒకటి లైట్ షేడ్ ఉంటుంది, ఇంకోటి డార్క్ షేడ్ ఉంటుంది.
ఒకటి డార్క్ షేడ్ ఉంటుందా?
దీంట్లో వచ్చేసరికి పట్టు రాణి అనమాట.
క్వాలిటీ చాలా బాగుందండి.
చాలా బాగుంటది ఇది. ఫుల్ స్ట్రెచబుల్ మనకి, చాలా అంటే చాలా స్ట్రెచబుల్ వస్తుంది.
ఓకే, స్ట్రెచ్ అవుతూ ఉంటుంది. 4 వే స్ట్రెచ్ అండి కంప్లీట్గా. అంటే అడ్డం నిలువు రెండు వైపులా మనకి చాలా కంఫర్టబుల్గా స్ట్రెచ్ అవుతూ ఉంటుంది అనమాట.
రెండు వైపులా వస్తుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్, అలానే డార్క్ ఉల్లి పొట్టు షేడు, అలానే మనకి అరిటాకు పచ్చ, మెహందీ గ్రీను, పిస్తా గ్రీను, అండ్ లైట్ మనకి వచ్చేసరికి గులాం షేడు, అలానే ఇంక్ బ్లూ షేడు, అలానే మనకి వచ్చేసరికి cream colour and white and black, ఇది కామను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసారంటే మనకి మిర్చి షేడ్ ఉంది, అలానే బచ్చల పండు, ఎమరాళ్ళ పచ్చ,
పాచి గ్రీను, లైట్ పెసరపచ్చ, ఇది వచ్చేసరికి వైన్ షేడ్ అనమాట.
ఓకే, వైన్ షేడ్, ద్రాక్ష కలరు.
స్పెషల్ గా మనకి వైన్ షేడ్ కూడా కలర్ వచ్చేసింది అనమాట. చాలా అంటే చాలా బాగుంటది వీటిల్లోని కలర్స్ మనకి.
ఇవన్నీ కూడా యాంకిల్స్ అండి, చాలా హెవీ క్వాలిటీ అనమాట.
యాంకిల్స్
చాలా చాలా heavy quality. L size, XL size, 2XL size మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి.
కలర్ షేడ్ ఇలా వస్తుంది మనకి ఏదైనా.
ఓకే.
క్లాత్ మాత్రం మీకు నెంబర్ 1 అండి. ఎందుకంటే 3 పెట్టాను కాబట్టి నేను చాలా మంది పర్చేస్ చేశారు. చేసిన వాళ్ళు కూడా నాకు క్వాలిటీ చాలా బాగుంది అక్క అని చెప్పేసి చాలా మంది చెప్పారు.
ఫీడ్బ్యాక్ కూడా మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చారనమాట.
మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారనమాట. చాలా బాగుంటది. క్లాత్ కూడా మీకు స్మూత్నెస్ వస్తుంది. సో చాలా మంది దీని మీద బబుల్స్ వస్తాయి అక్క అని చెప్పేసి అంటారు. అలాగా మన దగ్గర బబుల్స్ అనేది రాదండి.
ఓకే.
క్లాత్ అయితే స్మూత్ గా ఉంటది. ఎందుకంటే స్వెట్ పట్టినా కానీ దాన్ని అబ్జర్వ్ చేసేసుకుంటది అనమాట.
అవునవును.
క్లాత్ అయితే చాలా బాగుంటది. దీని మీద మీకు ఇట్లా బబుల్స్ లాగా వచ్చి లెగిసేది కూడా ఏది ఉండదండి ఈ క్వాలిటీలో. ఎందుకంటే ఇది మొత్తం బ్రాండెడ్ ఐటమ్ మీకు. ఈ బ్రాండెడ్ ఐటమ్ వచ్చేసరికి మీకు 449 రూపీస్ యాక్చువల్గా ఒక పీస్ వచ్చి మీకు.
ఓకే.
కానీ మనం ఆఫర్ పెట్టాం కాబట్టి ఆఫర్లోని మెన్షన్ చేస్తున్నాం ఇవన్నీ.
ఓకే. ఓకే.
మీకు ఆఫర్ వచ్చేసరికి 5 పీసెస్ ఇస్తున్నాను నేను 999కి.
999కి ఏ కలర్ అయినా మనం వచ్చి హ్యాపీగా తీసుకోవచ్చు.
తీసేసుకోవచ్చు.
మీకు నచ్చిన కలర్స్ అండి. లేదు మాకు మేము అమ్ముకునే వాళ్ళము, మాకు ఏమైనా ఒకటే కలర్ కావాలన్నా అలా తీసుకోవచ్చు. లేదంటే ఒక 5 రంగులు కలిపి మీకు టాపులు తగినట్లుగా మీరు సెలెక్ట్ చేసుకోవాలంటే సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు కొంతమంది ఇంట్లో ఇద్దరు సిస్టర్స్ ఉంటారు, ఎల్లో ఒక 2, ఎక్సెల్లో ఒక 3 తీసుకోవాలి, లేదు డబల్ ఎక్సెల్ ఒక 3 అండ్ ఎల్లో ఒక 2 తీసుకోవాలి. అసలు చాయిస్ అనేది మాత్రం కస్టమర్ చాయిస్ అనమాట. అండ్ మనకి మంచి బ్రాండెడ్లో అయితే షేర్ చేస్తున్నారండి. SR collection Guntur and 2 videos share చేశారు, యాంకిల్స్ మీద అండ్ నైటీస్ కలెక్షన్ మీద షేర్ చేశారనమాట. హౌస్లో కలెక్షన్ తప్పకుండా విజిట్ చేయండి. ఒకసారి ఈ కలర్ కూడా తీద్దాం కొంచెం.
అంటే చాలా మంది హోల్సేల్ వాళ్ళు కూడా నా దగ్గర ఫస్ట్ వీడియోలోని తీసుకున్నారనమాట హోల్సేల్ వాళ్ళు. సో అలాగే ఎవరైనా హోల్సేల్ వాళ్ళు మాకు షాప్ ఉందండి, మేము ఇలానే leggings చేస్తున్నామండి అనే వాళ్ళకు కూడా హోల్సేల్ వాళ్ళకు కూడా ప్రొవైడ్ చేస్తామన్నమాట.
ఓకే.
ఓన్లీ మామూలుగా ఇంట్లో హౌస్ వైఫ్స్ కానీ మన లేడీస్ కానీ కాలేజ్కి వెళ్ళే పిల్లలకు కానీ, యాక్చువల్గా ఇప్పుడు ఏంటంటే కాలేజ్ ఇవన్నీ స్టార్ట్ చేస్తున్నారు కదా, స్కూల్ అని కాలేజ్ అని, వాళ్ళందరికీ ఏంటంటే హోల్సేల్ వాళ్ళకి కూడా ప్రొవైడ్ చేస్తామన్నమాట.
అవునవును.
వాళ్ళకి ఏంటంటే హోల్సేల్ వాళ్ళకి బల్క్ లెక్క తీసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు.
ఉంటారు ఉంటారు.
కొంతమంది 30 కావాలి 40 కావాలనే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో వాళ్ళకి ఎల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ 3 సైజులు కూడా ఇస్తామండి ఎస్ఆర్ కలెక్షన్ నుంచి. మీరు ఎవరైనా హోల్సేల్ వాళ్ళు ఉంటే నాకు కింద నంబర్ ఉంటుంది నా వాట్సాప్లో 9014806762. ఈ నెంబర్కి నాకు కాల్ చేశారంటే హోల్సేల్ వాళ్ళకి కూడా ప్రొవైడ్ చేస్తామన్నమాట.
ఇప్పుడు మనం ఇవి చెప్పింది ఏంటంటే ఒక 5 తీసుకునే రేట్లు అనమాట. ఒక్కసారి సిస్టర్ని అడుగుదాం, ఏమైనా హోల్సేల్గా ఏమైనా మన కస్టమర్స్కి కొంచెం ఏమైనా తగ్గుతుందా సిస్టర్?
నార్మల్గా అయితే నేను చెప్పింది హోల్సేల్ రేటేనండి. మరి 5 leggings అంటే 999కి అందుట్లోని బ్రాండెడ్ కాబట్టి నాకు తెలిసి ఎవరు ఇవ్వరు.
అవును.
కాకపోతే మన లేడీస్ కోసం నేను ఇస్తున్నాను అనమాట. అంటే చాలా మంది రీజనబుల్ రేట్లో వస్తే కనుక వాళ్ళు కూడా తీసుకోవాలని అనుకుంటాను కదా, నేను కూడా మన లేడీస్ కోసమని తీసుకుంటున్నా.
అవునవునవును.
పోనీ హోల్సేల్ వాళ్ళకంటే ఓకే పర్లేదు, వాళ్ళంటే బల్క్లో తీసుకుంటారు కాబట్టి మ్యాక్సిమం నేను ట్రై చేస్తాను కొంచెమైనా తగ్గించడానికి ట్రై చేస్తాను.
కొంచెం తగ్గించడానికి. Thank you so much అండి. అండ్ మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఇంకా లిటిల్ కొంచెం వేరియేషన్ చేస్తా అని చెప్పి మనకైతే చెప్పారు. రియల్లీ హ్యాపీ అండి. ఎవరైనా అలా ఉన్నా కూడా కాంటాక్ట్ అయిపోయి. ఇప్పుడు మనకి ఇవే ఎన్ని చెప్పారు కలర్స్?
26 కలర్స్,
ఇవే 26 colours, L size, XL size, 3 సైజెస్లో ఉన్నాయి.
double XL 3 సైజెస్లో ఉంటాయి.
ఓకే.
కొంతమంది ఏంటంటే అక్క మాకు ఎల్ 2 కావాలి, డబుల్ ఎక్స్ఎల్ 3 కావాలి, అనే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో అలా కూడా తీసుకోవచ్చు.
అవునవును, ఉంటారు.
సైజెస్ ఏదైనా కానీ 5 pieces, 5 పీసెస్ ఓన్లీ 999 అనమాట.
5 pieces అనేది మనము అసలు కొంచెం మనం మాల్స్కి వెళ్ళి ఒక లెగ్గిన్ తీసుకుంటే 699, 799 ఉంది.
అవును, చాలా కాస్ట్ ఉంటాయి.
అసలు అదే యాంకిల్ మీన్ నేను లెగ్గిన్ అని చెప్పాను, కానీ యాంకిల్ తీసుకోండి. ఇప్పుడు నేను స్టిల్ వాడేది 699, 799 పెట్టి తీసుకున్నాను. కానీ వీరి దగ్గర నేను మా సిస్టర్ ఫస్ట్ వీడియోలోనే పర్చేస్ చేసామండి. రియల్లీ క్వాలిటీ అయితే the best అయితే ఉందన్నమాట. The best అయితే ఉంది. 5 ఇస్తున్నారు యాంకిల్స్. 2XL also 5 ankles తీసుకోవచ్చు మీరు 999కి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. హౌస్కి వస్తారా? అసలు ఫస్ట్ మేము చెప్పేది కూడా హౌస్కి రమ్మనే చెప్తున్నాము. అండ్ ఒకసారి అయితే వచ్చినా పర్వాలేదు, ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్నా పర్వాలేదు అనమాట.
నైటీస్.
ఓకే.
నైటీస్లో మీకు చూసుకున్నారనుకోండి, మొత్తం డార్క్ షేడ్ అనమాట. ఇది వచ్చేసరికి రౌండ్ నెక్ వస్తుంది మనకి. హ్యాండ్స్ కూడా మీకు ఇలానే వస్తుంది. ఇక్కడ ఏదైతే మనకి కలర్ యాడ్ అవుతుందో హ్యాండ్ కూడా సేమ్ అదే కలర్ ఇస్తాడు.
అదే కలర్ ఉంటుందా?
కింద వచ్చేసరికి వేరే షేడ్ ఇస్తాడు అనమాట. ఒక నైటీ ఓపెన్ చేద్దాం.
సో మనకి నైటీకి వచ్చేసరికి ఇలా లేస్ అయితే ప్రొవైడ్ అయితే ఉంది. అండ్ మనకి వచ్చేసరికి ఫ్రంట్ బ్యాక్ ఈక్వల్ రేషియోలో మనకి రౌండ్ నెక్ అనమాట. ఇవన్నీ కూడా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. అండ్ కలర్ చార్ట్ చూడండి, కంప్లీట్ క్వైట్ కాంట్రాస్ట్. అంటే ఇక్కడ బాడీ కలర్కి ఏదైతే ఉందో అదే కలర్ కాంట్రాస్ట్ అయితే ప్రొవైడ్ చేశారు. రియల్లీ రియల్లీ నైస్ అండి. వన్ ఆఫ్ the pattern మీకు కంప్లీట్గా నేనైతే ఓపెన్ పిక్ అయితే ఇస్తాము. అంటే సైజ్ ఏంటి, ఎవరికి సరిపోతుంది ఏంటి అనేది అనమాట. ఇది మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. అండ్ చూసారు కదా, మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. హ్యాండ్స్ చూపిద్దాం. నెక్ దగ్గర ఏది ఉందో మనకి ఎగ్జాక్ట్ హ్యాండ్స్ అవే వస్తాయి అనమాట. డన్.
దీనికి విత్ పాకెట్ కూడా వస్తుంది.
విత్ పాకెట్ కూడా ఉంది.
ప్యూర్ అంటే ప్యూర్ కాటన్ అండి ఇది. దీంట్లో ఎలాంటిది సిల్క్ మిక్సింగ్ అనేది అస్సలు ఉండదు.
సైజు
సైజ్ మనకి XXL size వస్తుంది. ఇది ఫ్రీ సైజ్ వస్తుంది.
2XL free size అండి. అండ్ మీ చేతులు అంటే మీ కళ్ళ ముందే మీరు చూసే నైటీ కనబడుతుంది. చక్కగా వాచ్ చేసుకోండి. చక్కగా ఫ్రీ సైజ్ అనమాట. Really really nice. And వీటిలో ఇంకా ఏమేం కలర్స్ ఉన్నాయి ఏంటనేది చూసుకోవచ్చు అనమాట. ఇవి ఎలా పడతాయి, ఎలా ఇవ్వబోతున్నారు అనేది కూడా మనం అయితే కడుక్కున్నాము. Mehndi green, red colour and మనకి మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చరికి వైన్ కలర్, అలానే మనకి కనకాంబరం shade and sea green and ఇది డార్క్ నాచు గ్రీన్ అండి. అండ్ లావెండర్ కలరు, అలానే మనకి brick maroon and green shade, అలానే మనకి మస్టర్డ్ కలరు, అలానే మనకి చిలకపచ్చ గ్రీను, ఇది కూడా మనకి మెంతి కలర్ అనమాట, నావీ బ్లూ షేడు అండ్ మనకి మ్యాంగో ఎల్లో. కలర్స్ అయితే చాలా బాగున్నాయి అండ్ రియల్లీ రియల్లీ నైస్ అండి కలర్ చార్టు. ఆఫర్ ఏంటండి ఈసారి?
ఇదైతే నేను రీజనబుల్ గానే పెట్టేస్తున్నా మన లేడీస్ కోసం.
Okay.
Only 4 pieces, only 999.
999.
999కి 4 pieces.
Any 4 తీసుకోవచ్చు చక్కగా.
ఎనీ 4 ఏమన్నా తీసుకోవచ్చు. ప్యూర్ కాటన్. సైజ్ కూడా చూసుకున్నారంటే XXL size వస్తుంది, విత్ పాకెట్ వస్తుంది.
అవును.
సో ఇక్కడ మనకి ఏదైతే డిజైన్ నెక్ దగ్గర వచ్చిందో అదే డిజైన్ హ్యాండ్కి వస్తుంది అనమాట.
హ్యాండ్కి వచ్చింది.
కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్ అండి ఇది. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే తొందరగా వాళ్ళు కాంటాక్ట్ చేసేసి గబగబా పర్చేస్ చేసేసుకున్నారంటే సూపర్ కలర్స్ మీకే వస్తాయి అన్నమాట. చాలా బాగుంటుంది.
Thank you so much.
మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ప్యూర్ రేయన్ క్లాత్ అనమాట. ఇంతవరకు నాకు తెలిసి రేయన్ క్లాత్ నా లాస్ట్ 2 వీడియోస్లో నేను పెట్టలేదు. సో ఇప్పుడు న్యూ కలెక్షన్ కాబట్టి పెట్టేస్తున్నాను నేను.
ఓకే.
ఇది కూడా మీకు సైజు XXL సైజే వస్తుంది.
యాక్చువల్లీ ఈ రేయాన్ నైటీలు కొన్ని కొన్ని షోరూమ్స్లో మాత్రమే దొరుకుతాయి.
దొరుకుతాయి, దొరకవు.
కొంచెం ఎక్కడ పడితే అక్కడ మనకి అంటే ఈజీగా దొరకవన్నమాట. అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, చాలా హెవీగా ఉంటుంది. విత్ మనకు వచ్చేసరికి మంచి బ్రాండెడ్ కలెక్షన్ అనమాట. అయితే మరి ఇవి దాదాపు 800 900 ఉంటాయి. మరి ఎలా ఇవ్వబోతున్నావు వీటిని మాకు? సర్ప్రైజా?
సర్ప్రైజ్, ఎందుకంటే మన లేడీస్ కోసం పాపం వాళ్ళు కూడా రీజనబుల్గానే మన దగ్గర షాపింగ్ చేసుకోవాలి కదా.
ఓకే.
సో వాళ్ళ కోసమే నేను ఆఫర్లోని ఓన్లీ 3 పీసెస్ 999కి ఇచ్చేస్తున్నాను వాళ్ళకి.
ఓకే. 999కి మనకి రేయాన్లో హెవీ క్వాలిటీ నైటీస్ మీ సొంతం అనమాట. ఇవి మనకి ఫ్రీ సైజ్. అసలు యాక్చువల్లీ నిజంగా అండి బయట అసలు దొరకవు. ఎందుకంటే మనకి వాటర్లో ఎన్నిసార్లు మనం ఎంత వాష్ చేసినా ఈ క్వాలిటీ ఇలానే ఉంటుంది. అంటే మనకి షింక్ అవ్వడం అంటే కాటన్ అయినా మేబీ మేము సూపర్ సూపర్ అని చెప్పకూడదు, 100% ప్యూర్ కాటన్ అయినా కొంచెమైనా మనకి కొద్దిగా కలర్ దిగుతుంది, అది కామను.
కొంచెం
కొంచెం షింక్ అవ్వడం కూడా కామను,
కొంచెమైనా షింక్ అవ్వడం కానీ, కొంచెమైనా కలర్ చేంజ్ అవ్వడం కానీ అది రెగ్యులర్గా జరిగేదే.
రెగ్యులర్గా జరిగేదే అది. అది కానీ
ఇదేంటంటే అసలు ప్యూర్ రేయన్ క్లాత్. ఇది మనము ఒక 4 రోజులు పడుకొని నానబెట్టి లేసి ఉతుక్కున్నా కానీ క్లాత్ అలానే ఉంటుంది. అసలు ఇది ఏ మాత్రము షింకదు, కలర్ అనేది చిరగదు.
షింక్ అవ్వదు,
సో మనం ఎంత ఎలా వాషింగ్ మిషన్లో వాష్ చేసుకున్నా, బై హ్యాండ్తో వాష్ చేసుకున్నా క్లాత్ అనేది పర్ఫెక్ట్గా ఉండిద్దండి.
ఓకే, పర్ఫెక్ట్గా ఉంటుంది.
సూపర్ ఉంటుంది క్లాత్ మాత్రం.
ఒకటి మనం ఓపెన్ చేద్దామా?
ఓపెన్ చేద్దాం.
ఇందాకైతే కంప్లీట్ ఫ్రీ సైజ్ ఇచ్చారు బాబు, ఇది అంతకన్నా పెద్ద సైజ్ ఉంది.
ఇది కూడా ఫ్రీ సైజ్ అన్నమాట, XXL size.
ఫ్రీ సైజ్ అసలు బాగుంది.
అసలు
2XL free size అండి. ఆల్మోస్ట్ కొంచెము 2-3 మధ్యలో వాళ్ళకు కూడా పట్టుద్ది. ఒకసారి పాకెట్ ఇటు కూడా ఉంటాయని చూద్దాము.
చాలా ఇట్లా దీనికి పాకెట్ ఇవ్వలేదు.
ఓకే, మనకి ఇదైతే పాకెట్ అయితే రాలేదండి. అండ్ మనకి నెక్ వచ్చేసరికి స్క్వేర్ నెక్ వచ్చింది.
స్క్వేర్ నెక్,
అండ్ మనకి పైపింగ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్
హ్యాండ్స్ కూడా చాలా మంది తక్కువ లెంత్ వస్తుంది అక్క అన్నారు. సో దీనికైతే అలా ఏమి ఉండదు, హ్యాండ్ కూడా మంచిగా ఇక్కడికి దిగుతుంది, ఫ్రీగా ఉంటుంది, వేసుకున్నా కానీ ఇరిటేషన్ ఉండదు.
ఓకే.
సో కొన్ని ఏంటంటే వేసుకుంటే గుచ్చుకుంటున్నాయి అక్క అది ఇది అని చాలా మంది అంటారు కదా, సో ఇది అలా ఉండదు. క్లాత్ అసలు rough and tough, ఎలా వాడుకున్నా కానీ ఎలా యూస్ చేసుకున్నా ఏం ఉండదు.
Rough and tough.
క్లాత్ అయితే చాలా బాగుంటుందండి.
మందంగా కూడా ఉంది బాగా.
రేయన్ క్లాత్, క్లాత్ కూడా మందంగా ఉంటుంది. కొన్ని వాష్ పడ్డగానే క్లాత్ మందం వస్తుంది, ఇంకా మందం వస్తుంది.
ఇంకా మందం వస్తుంది.
సో ఇది చిరగడం కానీ మీకు చిరాకు వచ్చి మీరు తీసేయడం తప్ప ఈ క్లాత్లోని మీకు నష్టం వచ్చేదైతే ఏది ఉండదు. రీజనబుల్గా ఉంటుంది, వేసుకున్నా కానీ సూపర్ ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. వేసుకున్న ఫీలింగ్ ఉండదు అనమాట. చాలా బాగుంటుంది.
ఓకే,
క్లాత్ కూడా మీకు చూసుకోండి, చాలా బాగుంటుంది. క్లాత్ ఏ మాత్రం
చాలా బాగుంది.
సూపర్.
చిరగదు, ఏం ఉండదు. ఎలా వాష్ చేసుకున్నా, 2 డేస్ నానబెట్టినా ఏం కాదు ఇది.
ఓకే.
అలా ఉంటది ఇది క్లాత్. దీంట్లోని కలర్స్ అన్నమాట.
సో వీటిలో కూడా మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఎస్ఆర్ కలెక్షన్ అండ్ మనకి గుంటూరు నెహ్రూ నగర్ ఫస్ట్ లైన్ అమ్మవారి టెంపుల్ దగ్గర వీరి హౌస్ అయితే ఉంటుంది. అండ్ వీటిలో మనకి నెంబర్ ఆఫ్ బ్రిక్ షేడు, అలానే లావెండరు, అలానే సపోటా షేడు, అలానే మనకి పింక్ షేడు, అండ్ మనకి ఆర్మీ గ్రీను, అండ్ మనకి వైన్ కలరు, అలానే మనకి వచ్చరికి బాటిల్ గ్రీను. అండ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. డిజైన్స్ కూడా ఇవన్నీ కూడా ఇంగ్లీష్ కలర్స్, కూల్ డిజైన్స్ అసలు
ఇవన్నీ ఇంగ్లీష్ కలర్స్ అన్నమాట. కూల్ డిజైన్స్. చాలా అంటే చాలా రేర్ గా దొరుకుతాయి ఇవి.
దొరుకుతాయి. అండ్ 999కి జస్ట్ మీకు అంటే 999కి 3 ఇవ్వటం అయితే మాత్రం రియల్లీ రియల్లీ గ్రేట్ అనమాట.
3 పీస్
చాలా బాగుందండి క్వాలిటీ అయితే మాత్రం really really nice. Fabric feel అయితే చాలా బాగుంది. అండ్ యాంకిల్స్ ఉన్నాయి, అలానే కాటన్ నైటీస్ ఉన్నాయి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనము రేయాన్ నైటీస్ కూడా షేర్ చేసాం ఈ వీడియోలో. ఇది మన థర్డ్ వీడియో అండి. వీరితో మన జర్నీ మాత్రం ఇక ముందు మాత్రం చాలా మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము.
నైటీస్ ఇవి కూడా బ్రాండెడ్ నైటీస్ అన్నమాట.
ఓకే.
చాలా మంది ఫ్రంట్ వర్క్ వచ్చేవి కొంచెం రీజనబుల్ గా, డిజైన్ అనేది కొంచెం క్లాసీగా, కొంచెం మంచిగా ఉండేలా చూపించండి అక్క అని చాలా మంది నాకు కాల్ చేశారు.
ఓకే.
వాళ్ళ కోసమని కాదు, మన లేడీస్ అందరి కోసం కూడా నేను ఇవన్నీ తీసుకొచ్చాను అనమాట.
సో అన్ని రకాల క్వాలిటీస్, అన్ని రకాల బ్రాండెడ్స్ మన దగ్గర ఉంటాయి అన్నమాట. ఇదైతే గమనించండి. అలా దీన్ని బట్టి మనకైతే అన్ని రకాల బ్రాండెడ్స్ వీరి దగ్గర అయితే నైటీస్ ఉన్నాయి. ఇది ఫస్ట్ మనకి ఏం సైజ్ వస్తుంది, ఎలా ఉంటుంది అనేది ఒకటి ఓపెన్ చేద్దాం క్లియర్ కట్గా. దాని తర్వాత ఇంకా నేను ఇలా మీకు క్లారిటీగా కలర్స్ అయితే నేనైతే చూపిస్తానండి. ఎవ్రీ కలర్ మీకైతే మెన్షన్ చేస్తాను. మెరూన్ రెడ్ కలర్ అనమాట ఇది వచ్చేసరికి really really nice. And next one వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. అండ్ డిజైన్ చూసుకోండి, నెక్ దగ్గర బటన్స్ వస్తాయి. ఒకటి లైవ్లో ఓపెన్ పిక్ అయితే ఇస్తాము కంప్లీట్గా. బాగుంది, కూల్గా ఉంది బాబోయ్ ఫ్యాబ్రిక్స్.
అసలు ఈ డిజైన్ అంటేనే అసలు చాలా మంది అసలు ఎంత బాగుంటుందో ఈ డిజైన్ మాత్రం అసలుకి.
ఫ్రంట్ సెల్ఫ్ లేస్ వచ్చిందా? సెల్ఫ్ లేస్ వచ్చింది, 2 లేయర్స్ వచ్చింది,
2 లేయర్స్ వచ్చినాయి కింద, పైన మళ్ళీ పైపింగ్ ఇచ్చాడు. ఫ్రంట్ 3 బటన్స్ వచ్చినాయి.
3 బటన్స్ వచ్చినాయి.
మళ్ళీ ఇక్కడ మనకి కుచ్చు వచ్చింది అనమాట.
హ్యాండ్స్ పైపింగ్ ప్రొవైడ్ చేశారా?
హ్యాండ్స్ కూడా పైపింగ్ ఇచ్చారు, మళ్ళీ Piping. So Back side కూడా మీకు ప్లెయిన్ వస్తుంది, కొన్నిటికి ప్లెయిన్ వస్తుంది, కొన్నిటికి కుచ్చు వస్తుంది ఇక్కడ అలా అన్నమాట.
Really nice. Okay okay, really nice. Free size అండి, చాలా బాగుంది. ఒకటి పేస్టల్ కలర్ చూసాం కదా, ఇంకొకటి డార్క్ కలర్ చూద్దాము.
ఓకే,
రియల్లీ రియల్లీ నైస్ అండి. క్వాలిటీ అయితే మాత్రం బెస్ట్ అయితే ఉంది. క్వాలిటీ మాత్రం బెస్ట్ అయితే ఉంది, అసలు చాలా బాగుంది. ఇంకంటే ఏంటంటే మనం పెద్ద పెద్ద షోరూమ్స్కి వెళ్ళి హెవీ ప్రైస్ పెట్టి అమ్మో చాలా లూజ్గా వచ్చింది, బాగుంది. ఫ్యాబ్రిక్ స్మూత్ అసలు. నెక్ సేమ్ అంతే అనమాట. మనకు వచ్చరికి 2 లేయర్స్ అయితే మనకి ఇలా నెక్ ప్రొవైడ్ అయితే ఉంది విత్ మనకి బటన్స్. చూడండి ఎంత బాగుందో క్వాలిటీ అయితే మాత్రం అవసరంగా ఉంది.
నెక్స్ట్ వచ్చేసరికి ఇంకో కలర్ కూడా ఓపెన్ చేశారు మనకి, గ్రే కలర్ అనమాట. హ్యాండ్స్కి పైపింగ్.
ఇది ఎక్సెల్ సైజ్ వస్తుంది. సో దీనికి వచ్చేసరికి పైపింగ్ ఇట్లా డిఫరెంట్ గా ఇచ్చారు అనమాట.
అవునవునవును.
నెక్ దగ్గర మళ్ళా
కానీ లేస్ వరకు పైపింగ్స్ అనేది కామన్, కానీ కొంచెం డిజైన్ బట్టి మనకి డిజైన్ చేశారు.
హ్యాండ్స్ కూడా మనకి పైపింగ్ ఇస్తాడు. సో ముందు కూడా కుచ్చు వస్తుంది దీనికి, 3 బటన్స్ వస్తుంది.
ఓకే.
దీనికి బ్యాక్ సైడ్ కూడా కుచ్చు వచ్చింది అనమాట.
కూర్చోవచ్చు. కొన్నిటికి బ్యాక్ సైడ్ వస్తుంది, కొన్నిటికి రాదని చెప్పాం కదా మనము.
కొన్నిటికి రాదు.
ఓకే ఓకే.
ఇది మాత్రం అసలు బ్రాండెడ్ అండి. చాలా మంది పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే మిస్ అవ్వద్దు. ఇలాంటి బ్రాండెడ్ ని ఓన్లీ ఎస్ఆర్ కలెక్షన్ లోనే మీకు నేను ఇవ్వాలనుకున్నాను. సో మనం బ్రాండెడ్ ఇస్తేనే కదా మీరు కూడా మంచిగా బ్రాండెడ్ ఓకే బాగుంది ఈ బ్రాండెడ్ ఐటమ్ మనం తీసుకున్నా కానీ రీజనబుల్ ప్రైస్కే వస్తుంది. సో ఇలాంటి కలెక్షన్ తీసుకోవాలా, మనం మిస్ అవ్వకూడదని తొందర తొందరగా మీరు మైండ్లో పెట్టేసుకోండి, పర్చేస్ తొందర తొందరగా చేసేసుకోండి.
పర్చేజ్ చేసుకోవాలా?
సో దీని ఆఫర్ వచ్చేసరికి మీకు బంపర్ ఆఫర్ అనమాట.
ఓకే.
అసలు ఈ బ్రాండెడ్ నాకు తెలిసి ఎవరు ఇవ్వరు. సో నేను మాత్రం ఇస్తున్నా, ఓన్లీ ఎస్ఆర్ కలెక్షన్ వాళ్ళు మాత్రమే ఇస్తున్నారు. ఓన్లీ మీకు ఇది 3 పీసెస్ అంటే 1 పీస్ వచ్చి మీకు 599 పడుతుంది.
599 రూపీస్ పడుతుంది.
599 పడుతుంది. ఓన్లీ 2 పీసెస్ వచ్చేసరికి మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నా దీనికి.
ఓకే ఓకే. ఇక్కడ వరకు, ఓకే.
ఇక్కడ వరకు మన ఏపీ తెలంగాణ వరకు
ఏపీ తెలంగాణ వరకు ఇప్పుడు రెండు నైటీస్ ఎవరైనా తీసుకుంటే 1200, కానీ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది.
ఫ్రీ షిప్పింగ్.
సో ఈ నైటీస్ వరకు మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా పెట్టారనమాట. రియల్లీ రియల్లీ నైస్. ఇప్పుడు కలర్స్ చూద్దాం. క్వాలిటీ మాత్రం బెస్ట్ ఉందండి. మేబీ ఒకవేళ మనం గెస్ట్ చేస్తే షోరూంలో ఎంత ప్రైస్ ఉండొచ్చు?
షోరూంలో అయితే ఈజీగా ఉంటుందండి, 13, 1350 అలాగా ఈజీగా ఉంటుంది.
ఓకే, అలా ఉంటుంది. చూడండి కలర్.
ఎందుకంటే బ్రాండెడ్ కాబట్టి వాళ్ళు ఇంకా చాలానే వేసుకుంటారు. సో నేను అలా కాకుండా మన కస్టమర్ కోసం, మన లేడీస్ కోసమే నేను ప్రత్యేకంగా ఆఫర్ పెట్టేశాను అనమాట. సో వాళ్ళు కూడా మంచి పర్చేస్ చేసుకోవాలి, వాళ్ళు కూడా రీజనబుల్ ప్రైస్ ఇస్తేనే కదండి మన లేడీస్ అందరూ కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యేది.
అవునవునవును. రియల్లీ రియల్లీ అండ్ అంటే ఏంటంటే ఇలాంటి క్వాలిటీస్ కూడా అందరి దగ్గరికి వెళ్ళాలి, అందరూ అన్ని బ్రాండెడ్స్.
ఎస్ఆర్ కలెక్షన్ వాళ్ళు మాత్రమే ఇస్తున్నారని చెప్పేసి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వాలి.
చాలా బాగుంది కలర్ అయితే మాత్రం, రియల్లీ రియల్లీ నైస్. ఒకవేళ నేను ఇంత క్లారిటీ చూపించినా ఎవరికైనా ఇంకా కలర్స్ అనేది అర్థం కాకపోతే ఖచ్చితంగా మీకు పిక్స్ కానీ వీడియో కాల్ కానీ ప్రొవైడ్ అయితే చేస్తారు. రియల్లీ రియల్లీ నైస్ డిజైన్స్ అండి. 3 బటన్స్, పైపింగ్స్, హ్యాండ్స్ లేస్ వచ్చినాయి అనమాట.
చూడండి, ఇది కూడా ఈ నెమలి పింఛన్ కలర్ అనమాట, పికాక్ గ్రీన్.
తప్పకుండా. పికా గ్రీన్.
అసలు నాకు ఈ నైట్ చూస్తే అసలు నాకే అసలు ఎప్పుడెప్పుడు వేసుకోవాలా, అసలు నేను ఎప్పుడెప్పుడు వేసుకోవాలా అనిపించింది.
<laughs>
కానీ మన కస్టమర్కి చూపిస్తే కాస్త వాళ్ళనే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలాంటి మంచి ప్రోడక్ట్ వాళ్ళు కూడా వేసుకుంటారు కాబట్టి నేను తీసుకోకుండా ఆగిపోయాను అనమాట.
Okay.
అసలు మీకోసం అనమాట.
రియల్లీ నైస్ పీకాక్ గ్రీన్ అయితే నిజంగా కలర్ అయితే ఫెంటాస్టిక్గా ఉందండి. 599 ఓన్లీ అండి. సింగిల్ ఇస్తాము, నో ప్రాబ్లం. అదే ప్రైస్కి రెండు తీసుకుంటే ఏంటంటే కొంచెం రెండు తీసుకున్నారని అభిమానంతో ఫ్రీ షిప్పింగ్ పంపిస్తామన్నమాట. అంతే, అంతకు మించి ఏం లేదు. అలానే మీరు మళ్ళా ఒకటి తీసుకోకూడదా, మాకు ఒకటే నీడుంది.
సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. 5 డబల్. ఈ కలర్ నచ్చిందా చక్కగా సింగిల్ తీసుకోండి. ఈ కలర్ నచ్చిందా చక్కగా మీరు సింగిల్ తీసుకోండి. రెండు తీసుకోవాలన్న రూల్ లేదు. రెండు తీసుకునే వాళ్ళకి ఏంటంటే మనం గిఫ్ట్ ఇస్తున్నాం అంతే. ఇది కూడా కట్ట ఓపెన్ చేయరా సిస్టర్? చాలా బాగుంది, ప్లెజెంట్గా ఉంది. ఇది కూడా కలర్ అయితే మాత్రం రియల్లీ రియల్లీ నైస్ అండి.
చాలా మంది లైట్ కలర్స్ యూజ్ చేస్తారు. అంటే కొంతమంది
అసలు కలర్స్ చూడండి, లైట్ లావెండర్ షేడ్, అసలు ఎక్స్ట్రానరీగా ఉంది కలర్ అయితే మాత్రం. అసలు జస్ట్ ప్రైస్ మనకి 599 ఓన్లీ అండి. సో బ్యూటిఫుల్ మనకి వచ్చరికి బ్లూ షేడ్ అనమాట, థిక్ నావీ బ్లూ షేడ్ అనమాట. So Guntur SR collection and మనకి వచ్చేసరికి నెహ్రూ నగర్ ఫస్ట్ లైన్ అమ్మవారి టెంపుల్ దగ్గర వీరి హౌస్ అయితే ఉంటుందండి. Really beautiful collection, maroon red colour. So colours అయితే చాలా బాగున్నాయి. బ్రిక్ కలరు, మెరూన్ రెడ్, అలానే light lavender shade, super colours అండి. Dark bottle green, very very nice. ఇవన్నీ కూడా ఇలా మనకి వచ్చేసరికి ఇదిగోండి బ్యాగ్లు, ఇలా మనకి బ్యాగ్ రూపంలో వస్తాయి అన్నమాట. 599.
మీకు ఇక్కడ ఎలా అయితే పౌచ్ లో మీకు డిస్ప్లే చూపిస్తున్నామో సేమ్ లోపల కూడా అదే ప్రొడక్ట్ ఉంటుంది.
అదే ప్రోడక్ట్ ఉంటుంది.
ఈ ప్రొడక్ట్ ఉంటుంది. సో క్వాలిటీ వైజ్ కూడా మీకు చాలా అంటే చాలా బాగుంటది. అసలు నేను చెప్పడం అనే కాదండి, మీరు ఒకసారి పర్చేస్ చేసుకొని మీరు వాడి చూడండి ప్రొడక్ట్, మీరే అంటారు అక్క చాలా బాగుంది అక్క అది ఇది అని చెప్పేసి చాలా మంచిగా చెప్తారనమాట. నేను కేవలం ఇది ఒక్క పీస్ అయితే మీకు 599 పడుతుందండి. సో నేను 2 పీసెస్ తీసుకోమన్నా, అంటే 2 పీసెస్ తీసుకుంటే ఏంటంటే మీకు 2 పీసెస్ తో పాటు ఫ్రీ షిప్పింగ్ పెట్టేస్తున్నాను నేను.
అవునవును.
ఎక్స్ట్రా చార్జెస్ కూడా ఉండవు మీకు. సో ఓన్లీ ఏపీ తెలంగాణ వరకు, ఓకేనా?
అవును. ఓకే,
ఎవరన్నా కావాలనుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి ఐటెం మళ్ళీ మళ్ళీ దొరకదు.
అవునవును, ఈ ప్రైస్కి దొరకదు మెయిన్.
అందుకు ఈ ప్రైస్కి దొరకదు, మెయిన్ ఆఫర్ అన్నమాట ఇది. ప్లాజా.
ఓకే.
ప్లాజా ఏంటంటే చాలా మంది బ్రాండెడ్ కావాలక్క అని చెప్పేసి చాలా మంది అన్నారు. సో వాళ్ళ కోసం ఏంటంటే నేను ఎక్సెల్లోని ఒకటి, డబుల్ ఎక్సెల్లోని ఒకటి ఓన్లీ శాంపిల్ చూపిస్తున్నాను అనమాట. సో ఎక్కువ పర్చేస్ చేసుకునే వాళ్ళకి, హోల్సేల్గా కావాలన్న వాళ్ళకి కూడా మనం ఇస్తాము.
సో ప్రాంజల్ బ్రాండెడ్లో ప్లాజోస్ అండ్ మనకి ప్లాజో వచ్చేసరికి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండు ఉన్నాయి.
బ్రాండెడ్
ఏమేం కలర్స్ దొరుకుతాయి?
దీంట్లో ఉన్నాయండి 20 కలర్స్ దాకా వస్తాయి మనకి.
ఓకే.
ఇది వచ్చేసరికి మీకు ప్రాంజల్ కంపెనీ ప్లాజా, చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా.
ఓకే. ఇది సైజ్ వచ్చేసరికి?
Double XL size with pocket కూడా వస్తుంది దీనికి.
okay, size దగ్గర విత్ పాకెట్ ఉంటుంది. And 2XL size, XL size రెండు ఉన్నాయి.
XL size రెండు ఉంటాయి దీంట్లోనే. మీకు కలర్స్ కావాలంటే కలర్స్ ఉంటాయండి. Only black, white, gold, maroon, red, blue, pink, Rama colour, ఈ కలర్స్ అన్నీ వస్తాయి ఈ ప్లాజాలోనే.
okay.
ఇది మొత్తం మీకు బ్రాండెడ్ అనమాట.
Okay.
ప్రాంజల్ వాళ్ళది బ్రాండెడ్. మీకు స్టైల్ వచ్చేసరికి ఇలా ఉంటుంది, విత్ పాకెట్ వస్తుంది మనకి.
With right side pocket వస్తుంది. ఇప్పుడు ఎక్సెల్ ఎంత పడుతుంది, 2XL ఎంత పడుతుంది, ఏంటి వీటి డీటెయిల్స్, క్వాలిటీ?
పాకెట్ వస్తుంది. ఇవి మీకు 4 పీసెస్ వచ్చేసరికి 999 పడుతుంది.
సో 999కి ఎనీ 4 అనమాట.
4 ఏ సైజ్ అయినా తీసుకోవచ్చు.
ఏ సైజ్ అయినా తీసుకోవచ్చు, ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. 4 అయితే వస్తాయి అన్నమాట.
4 అయితే పక్కా తీసుకోవచ్చు.
ప్లాజో అండి. నడుము లూజ్ ఒక్కసారి చూపిద్దాం.
వస్తుంది. డబుల్ ఎక్స్ఎల్, కొంచెం డబుల్ ఎక్స్ఎల్ మీద కొంచెం ఎక్స్ట్రా ఉన్న వాళ్ళకి కూడా సైజ్ వస్తుంది ఇది. ఇక్కడ కూడా అంతే. మీకు లెంత్ కూడా చాలా మంది కిస్తా దగ్గర లూజ్ గా కావాలక్క అని అంటారు. సో ఇది కిస్తా దగ్గర కూడా మీకు చాలా అంటే చాలా లూజ్ గా వస్తుందండి. ఇదిగోండి, కిస్తా దగ్గర కూడా వస్తుంది.
Nice.
టైస్ దగ్గర మాత్రం ఇంకా ఫ్రీగా ఇస్తాడు.
ఫ్రీగా ఇస్తారు.
కొంచెం కంఫర్ట్ గా ఇస్తాడు అనమాట. ఇట్లాగా బాగుంటది. కింద కూడా మీకు లూజ్ గానే ఉంటది ప్లాజో. ఇవేంటంటే మనం షార్ట్ టాప్స్ మీద కానీ, లాంగ్ టాప్స్ అంటే కొన్ని cuts ఉంటాయి కాబట్టి కట్స్ మీద, కాటన్ టాప్స్ మీద, వాటి మీద అయితే బెస్ట్ గా యూస్ చేసుకోవచ్చు.
Side cut tops మీదైనా,
ఇవైతే చాలా అంటే చాలా కంఫర్ట్ గా ఉంటది, చాలా బాగుంటది ఇది palazzo.
Okay okay
Only four pieces 999.
999 only.